యోగా ఆరోగ్య జీవనానికి బాట వేసే దివ్య ఔషధం. ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాల్సిన సంజీవని. నిత్య సాధనతో నిరంతర ఉత్సాహం, సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతుంది. ప్రస్తుత తరుణంలో 6 ఏళ్ల చిన్నారుల నుంచి 80 ఏళ్ల వృద్ధుల వరకు ఆరోగ్యాన్ని భద్రంగా కాపాడుకోవాల్సిన పరిస్థితి తలెత్తుతోంది. మారుతున్న జీవనశైలి, అలవాట్లు కొత్త వ్యాధులకు దారితీస్తున్నాయి. ఈ తరుణంలో ఆరోగ్య యోగాన్ని అందుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి యోగక్షేమం పేరిట యోగాకు సంబంధించి పలు అంశాలను మీ ముందుకు తీసుకొస్తోంది. అందులో భాగంగా యోగా సౌందర్యం గురించి ఇవాల్టి కథనంలో తెలుసుకుందాం. శారీరక ఆరోగ్యానికే కాదు, మానసిక దృఢత్వాన్ని సొంతం చేసుకోవడానికి యోగాను మించింది మరొకటి లేదు. ఒత్తిడిని దూరం చేసి మానసిక ప్రశాంతతను అందిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది. అయితే యోగాతో మానసిక ప్రశాంతతతో పాటు శారీరక సౌందర్యం కూడా యోగా ద్వారా సహజంగా పొందవచ్చంటున్నారు హైదరాబాద్ నేచర్ ఆసుపత్రి naturopathy physician doctor Anil Kumar. ముఖ్యంగా మహిళలకు సంబంధించి హార్మోన్ల క్రమబద్ధీకరణ, నెలసరి సమస్యలు ఇలా అనేక వాటికి యోగా చక్కటి పరిష్కార మార్గమని పేర్కొన్నారు. ప్రతిరోజు యోగా సాధన ద్వారా మానసిక ప్రశాంతత, శారీరక దారుఢ్యం పొందవచ్చని తెలిపారు. నేచర్ ఆసుపత్రిలో వారం 2 వారాల పాటు యోగాసనాలకు సంబంధించిన శిక్షణ ఇస్తున్నామని తెలిపారు.
So people are coming for PCOD issues and their weight loss, irregular periods, prolapse uterus, etc. So for this, we will be teaching all the individual therapeutic asanas. Only set of asanas will be there dealt with their issues. So they will be recovering within 2 weeks with simple yoga practice, without any surgery, without any medication. We can cure any musculophysical issues with just therapeutic yoga.
యోగాతో అనేక ఇబ్బందుల నుంచి ఉపశమనం పొందినట్లు హైదరాబాద్కు చెందిన గృహిణులు నమ్రత, సుజాత చెబుతున్నారు. 25 ఏళ్ల నుంచి యోగా సాధన చేస్తున్నామని, యోగాతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు. యోగా ద్వారా ప్రశాంతతతో పాటు మానసికంగా దృఢంగా ఉండవచ్చని చెబుతున్నారు.
జిమ్కి వెళ్ళొచ్చు, వెళ్ళొద్దు అనేసి కాదు, కాకపోతే యోగా ఇస్ చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇంకా బ్యూటీ పార్లర్కి అనేసి కూడా లేడీస్ చాలామంది బయటికి పోతున్నారు. మన స్వెట్ ద్వారా, మన యోగా ద్వారా మనం ఇంకా యంగ్గా 60 ఏజ్ ఉన్న వాళ్ళు 40 ఏజ్, 20 ఏజ్కి కనిపించే అంత ఇదిగా కనిపిస్తుంది యోగాలో వస్తే. యోగా చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. Not only beauty, health issues కానీ ఏదైనా చేసుకోవచ్చు. నాకు 1 ఇయర్లో మాత్రం చాలా డిఫరెన్స్ తెలిసింది.
యోగాతో నిద్రలేమి, అతి ఆందోళన లాంటి సమస్యల నుంచి విముక్తి కలిగిందని న్యాయవాది మన్మిందర్ కౌర్ చెబుతున్నారు.
ప్రతిరోజు యోగా చేయడం వల్ల మానసిక, శారీరక సమస్యల నుంచి ఉపశమనం లభించిందన్నారు.
So once I joined, I found a lot of changes in my body. Especially my body has become very flexible, and I'm having like the leg pains was gone, and many more things which I wanted to tell you, especially the beauty enhancement. People started using a lot of cosmetics and all in. But once you come and here do a meditation and all, you'll find a lot of change in your face also. It's like glowing and all.
యోగాతో నెలసరి సమస్యలు, పీసీఓ ఇబ్బందుల నుంచి ఉపశమనం పొందినట్లు ఒడిశాకు చెందిన సుచిత్ర అనే యువతి తెలిపారు. గత 2 నెలల నుంచి యోగా సాధన చేస్తున్నానని, ఇప్పుడు ఆరోగ్య ప్రయోజనాలతో పాటు సమస్యలకు పరిష్కారం లభించిందని చెప్పారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న యోగక్షేమం సిరీస్లో భాగంగా మరొక అంశంతో మళ్లీ రేపు కలుసుకుందాం. Bureau report, Doordarshan news.